హాయ్ అండి, మన ఇండియన్స్ అందరికీ నమస్తే. అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని ఎప్పుడు కోరుకుంటున్నాను. ఏంటి ఈరోజు మా సారా టిఫిన్ ముందేసుకొని వచ్చి కూర్చున్నది అనుకుంటున్నారా? చాలా స్పెషల్గా ఉంటుందండి వీడియో. ఎందుకంటే చాలామంది మనకు కువైట్లోని ఒక తప్పు చేస్తున్నారండి. అదేంటంటే కష్టపడి పని చేస్తున్నారు కానీ మీ ఒంటిని, మీ ఆరోగ్యాన్ని ఎవరు పట్టించుకోవట్లేదండి. ప్రతి ఒక్కరు అనుకుంటారు ఇప్పుడు నేను ఆరోగ్యంగా ఉండాలి, అందంగా ఉండాలి అని అనుకున్న వాళ్ళని పక్క వాళ్ళు ఏమనుకుంటారంటే అండి, దీనికి సోకు ఎక్కువ, వీడికి సోకు ఎక్కువ, అందుకే ఇలా ఉన్నారు, అందుకే వాళ్ళ సోకుల్నే చూసుకుంటారని. ఏంటి సోకుల కోసం మీరేమి లక్షల లక్షలు ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదండి. ఒక మియాఫిల్స్ ఎట్టి ఒక ముషక్కిలు తినలేరా పొద్దున్నే? ఒక మియాఫిల్స్ ఇడ్లీ ఎంత, జస్ట్ నూజ్ దినారుకి మీకు 4 ఇడ్లీ 3 ఇడ్లీ వచ్చేస్తున్నాయి, అవి తినలేరా ఏంటి? ఇప్పుడు ఇంత మీరు నెలకు ఒక 50,000 సంపాదిస్తున్నారు అనుకో, అందులో 10 రూపాయలు నీకైనా ఖర్చు పెట్టుకోకపోతే ఇంకెందుకు నీ లైఫ్? నీ గురించి నువ్వు కేర్ తీసుకుంటేనే కదా నీ ఫ్యామిలీని నువ్వు చూసుకోగలుగుతావు. నేను చెప్పేదైతే ఇదండి. ఎవరైనా సరే నేను ఎక్కువ మాట్లాడుతున్నాను అనుకున్నా నాకు ఇబ్బంది ఏమీ లేదు. నేను ఎవరైనా సరే కువైట్లో మార్నింగ్ టిఫిన్ అయితే స్కిప్ చేయకూడదండి. టిఫిన్ స్కిప్ చేస్తే ఇంక నీ లైఫ్ వేస్ట్. దానివల్ల నేను చెప్తున్నాను, ఎప్పుడు చెప్తాను టిఫిన్ స్కిప్ చేయొద్దు, టిఫిన్ స్కిప్ చేయొద్దని. పొద్దున్నే లేచి ఒక గ్లాస్ హాట్ వాటర్ తాగి చక్కగా మీకు ఏది నచ్చితే అది టిఫిన్ చేసేస్తే కనుక, పోనీ ఫ్రూట్స్ అయినా తిన్నా పర్వాలేదు. నేను పొద్దున్నే ఏం తిన్నాను, మధ్యాహ్నం ఏం తిన్నా, రాత్రి తింటాను, లేదంటే మధ్యాహ్నం తింటాను, వీటి వల్ల మీ ఆరోగ్యం పాడైపోద్ది తప్ప ఎవ్వరూ ఆరోగ్యంగా ఉండలేరండి. మన కువైట్లోని ఎక్కువ మంది హార్ట్ అటాకులతో చనిపోయే వాళ్ళు కూడా దీనివల్లే. ఓకేనా? ఈరోజు మా అమ్మ అయితే నాకు ఇడ్లీ ఉప్మా చేసిందండి. అంటే ఇడ్లీని శుభ్రంగా స్మాష్ చేసి ఇట్లాగా ఉప్మా కింద రెడీ చేస్తుంది అనమాట. టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. మా అమ్మ అయితే ఎక్కువగానే వేరుశనగలు, జీడిపప్పు వేపుతుంది. ఇందులో వేసేసుకున్నాను ఆల్రెడీ. ఇలా వేపి ముందు వేపి పక్కకు తీసేసి పెట్టేస్తుందండి. ఎందుకంటే ఒక ఉప్మా అవ్వచ్చు, పులిహార అవ్వచ్చు, ఇలా ఎవరైతే వేపేసి పక్కకు తీసేసుకొని తిన్నప్పుడు పైన వేసుకొని మిక్స్ చేసుకొని తింటారో దీని టేస్ట్ పంట కింద తగులుతున్నప్పుడు భలే ఉంటుందండి. మా అమ్మ అంతా కొంచెం వెరైటీగా చేస్తుంది ఏదైనా. సూపర్ అంటే సూపర్ ఉంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది, బాగుంటుంది, బాగుంది కదా, సూపర్ ఉంటుంది, చాలా బాగుంది. చాలామంది షాప్ నుంచి ఇడ్లీలు తెచ్చి నచ్చక పడేస్తారు, తినరు. అలాంటి వాళ్ళు ఇట్లాగా స్మాష్ చేసుకొని ఇడ్లీ కింద ఉప్మా కింద పోపు పెట్టుకొని సూపర్ ఉంటుంది. అసలు ఎందుకు వీడియో ఏంటో ఈరోజు మీకు చెప్పలేదు. వీడియో ఏంటంటే అసలు మా అంటే మా ఇంటి దగ్గర చాలామంది నన్ను అడిగే క్వశ్చన్ ఏంటంటే, అరే తల్లి కువైట్కి రావాలనుకుంటున్నాను, ప్రాసెస్ ఏంటి, అసలు అక్కడికి వెళ్ళడానికి ఏమేమి కావాలని. చాలామంది అపోహ ఏంటంటే కువైట్ వెళ్ళాలంటే డిగ్రీలు డిగ్రీలు <laughs> డిగ్రీలు చేసి ఉండాలి అని అనుకుంటున్నారు. ఏంటి నోట్లోని అక్షరం ముక్క రాలేని వాళ్ళు, వేలి ముద్ర కూడా వేసే వాళ్ళు, అంటే సంతకం కూడా రాకుండా వేలి ముద్ర వేసే వాళ్ళు కూడా అక్కడికి వచ్చి 50,000, 60,000, 1,00,000 రూపాయలు అట్లా సంపాదించుకున్న వాళ్ళు ఉన్నారండి. ఎవరు కూడా ఎవరు చదువుకున్న వాళ్ళు కానీ లేదంటే డిగ్రీలు తీసుకున్న వాళ్ళు కానీ అందరూ లేరు. మేబీ 10% ఉండొచ్చు. బీటెక్ చేసే వాళ్ళే అక్కడ వచ్చి కారు తోలుకుంటున్నారు చాలామంది, నాకైతే తెలుసు. కాబట్టి చదువు అవసరం లేదు, కాకపోతే కొంచెం జ్ఞానం, అంటే మీకు మీరు అక్కడ బాగా సంపాదించుకోవాలనుకుంటే కొంచెం జ్ఞానం ఉండాలి. అక్కడికి వెళ్ళాక ఆటోమేటిక్గా ఫుల్ జ్ఞానం వచ్చేస్తుంది అనుకోండి, ఎవరికైనా అంతే. ఈ కొంచెం జ్ఞానంతో మీరు అక్కడికి వచ్చారనుకో, అక్కడ ఆటోమేటిక్గా మీకు అరబీ వాళ్ళే నేర్పించేస్తారు, లేదంటే మీ పక్కన పనిచేసే వాళ్ళు నేర్పించేస్తారు. ప్రాసెస్ ఏంటంటే అసలు వీసా ప్రాసెస్ చెప్తున్నాను ఇప్పుడు చూడండి. కువైట్ ఇంట్లో కావాలనుకునే వాళ్ళు అయితే ఎవరైనా సరే మీ ఇంట్లో మీకు ఫ్యామిలీ వాళ్ళు కానీ లేదంటే ఫ్రెండ్స్ కానీ పనిచేసే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళని అప్రోచ్ అవ్వండి. వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళు పక్క పక్కన ఇంట్లో కానీ లేదంటే ఆ మామ బంధువులకు కానీ ఏదైనా వీసా కావాలంటే వాళ్ళు మీకు వీసా ఇస్తారు. వీసా అంటే కువైట్లోని ఫ్రీగా ఇస్తారు కువైటీస్. ఒక్కొక్కరు అంటే డబ్బులు తీసుకుంటారు కావాలని చెప్పి, కానీ చాలామంది ఫ్రీగానే ఇస్తారండి వీసా. మీకు కాదిం వీసా ఫ్రీగా వచ్చేస్తుంది. ఫ్రీగా వచ్చేసిన తర్వాత మీరు మెడికల్ లేదంటే పీసీసీ, ఈ ఇమిగ్రేషన్ ప్రతి దానికి ఏదైనా ఖర్చు అయితే అది మీ ఖర్చు, ఓకేనా. ఇంకోటి వచ్చి కంపెనీలు ఇస్తారండి. కంపెనీలు ఎప్పుడైనా వీసా ఇచ్చారనుకోండి, మీరు ఏం చేయాలంటే అక్కడ ఎవరైనా మీకు తెలిసిన వాళ్ళని ముందు ఎంక్వైరీ చేసుకోవాలి. అరే ఇక మామ, లేదంటే అరే సిస్టర్, ఈ కంపెనీ ఉందా, మనకి వీసా ఇస్తానన్నారు. నిజంగా అది కంపెనీ లేకపోయిందనుకో మళ్ళీ మీరే ఇబ్బంది పడాల్సి వస్తుంది, అవునా కాదా? ఇప్పుడు ఆ కంపెనీ ఉందా లేదా, ఇది శాలరీ ఇంత ఇస్తానంటున్నారు. నన్ను చాలామంది అడిగారు. నేను ఏంటి సెర్చ్ చేసి మరి అందరినీ ఎంక్వైరీ చేసి అడిగాను కూడా. ఆ కంపెనీయే లేదని అన్నారు, 600 దినార్లు ఇస్తానన్నారంటే ఎవరో మరి కంపెనీయే లేకుండా 600 దినార్లు ఎలా ఇస్తానన్నారు నాకు అయితే అర్థం కాదు. అయితే ఇప్పుడు ప్రాసెస్ ఏంటంటే, ఇంకొక ప్రాసెస్ వచ్చి మీరు హైదరాబాద్లోనే ఎక్కడో చెప్పారండి, నేనైతే వీడియోస్లో చూశాను, పూర్తిగా అన్నది నాకు తెలియదు. అది అడ్రస్ కూడా నేను ఒకవేళ తెలిస్తే కనుక నేను వీడియో చేస్తాను, అడ్రస్ ఎక్కడన్నదే. అక్కడ మీరు స్టడీ సర్టిఫికెట్ అవి పట్టుకొని వెళ్తే మీకు చక్కగా ఏ వీసా కావాలంటే ఆ వీసా డైరెక్ట్గా వాళ్ళ కంపెనీ ద్వారా మీకు ఇచ్చేస్తారనమాట. అదైతే ఆ ప్రాసెస్ అయితే చాలా ఈజీగా ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ ఎక్కువ వీసాల విషయాల్లోని చాలామంది మోసాలు చేసి వాళ్ళని డబ్బు తినేసి కువైట్కి వచ్చాక అక్కమ్మ కొట్టించకుండా ఇంట్లో అలా రూముల్లో పడేయించేసి జీతాలు లేక తిండి లేక ఎంతమంది సఫర్ అయ్యారు. నా విషయంలోనే చూడండి, 8 నెలలు సఫర్ అయ్యాను నేను. అట్లాగా ఎవరు సఫర్ అవ్వకూడదు అనుకుంటే కనుక ఇలా ఎంక్వైరీ చేసుకోవడం అన్నది చాలా ఇంపార్టెంట్ అండి. ఏదో కువైట్కి వెళ్ళిపోవాలన్న ఆతృతతో ఏం చేస్తారంటే వీసా రాగానే నేను వెళ్ళిపోతాను నేను వెళ్ళిపోతా అనుకుంటా వెళ్ళిపోతూ ఉంటారు. అట్లా కాదండి, అందరూ చాలామంది వీడియోస్లో పెడుతున్నారు. ఇంకా అంటే యూట్యూబ్లో కానీ ఇన్స్టాగ్రామ్లో కానీ టిక్టాక్లో కానీ ఎప్పుడు చూసినా ఇలా మోసాల కోసమే పెడుతున్నారు. తెలిసి కూడా చాలామంది బుట్టలో పడతారు. తెలియని వాళ్ళు పడ్డారంటే ఓకేనండి, తెలిసి కూడా పడే వాళ్ళు చాలామంది ఉన్నారు. అలాంటి వాళ్ళ కోసం నేనైతే వీడియో చేస్తాను. నేను కువైట్ నుంచి వచ్చిన దగ్గర నుంచి అంటే చాలామంది ఏంటి ఏమనుకుంటున్నారంటే, నేను వచ్చాను కదా చక్కగా డ్రెస్ వేసుకొని కొంచెం రెడీ అయ్యి స్కూటీ మీద వెళ్తే మనం కువైట్లో కూడా ఇలాగే లగ్జరీగా ఉండిపోతున్నాము, ఇలాగే సుఖపడిపోతున్నాం అని అనుకుంటున్నారండి. వాళ్ళకి కూడా ఈ వీడియో కొంచెం వర్తిస్తుంది. ఏంటి ఇప్పుడు కువైట్లోని సుఖపడడానికి ఎవరు వెళ్ళట్లేదు, చాలా అంటే చాలా కష్టపడుతున్నాం అక్కడ. మాకైతే 24 అవర్స్ వర్క్ ఉంటుంది. అసలు కనీసం మమ్మల్ని మేము క్యారీ చేసుకునే టైం కూడా మాకు ఉండదు. అలాగా మీరేమనుకుంటున్నారంటే ఇక్కడికి వచ్చి ఇలా ఉన్నారు కదా ఇంకా కువైట్లో కూడా అలా ఉన్నారనుకుంటున్నారు. అదంతా అబద్ధమండి, ఇది పై పై మెరుగు అంతే. కానీ మేము అక్కడ పడే పాటలు ఎవరికీ తెలీదు. మీకు కూడా ఎవరికైనా సరే నేను చెప్పింది అబద్ధము నిజము అన్నది మీ అందరూ నాకు కామెంట్ రూపంలో చెప్పండి. ఎవరు ఏమేమి రిస్క్ ఫేస్ చేశారో కువైట్లో నాకు ప్లీజ్ కామెంట్ చేయండి, ఎందుకంటే నాకు కూడా తెలుసుకోవాలని ఉంది కదా. నేనైతే చాలా
నేనైతే చాలా ఇబ్బందులు పడ్డాను. అలాగే ఎవరైతే ఏమి ఇబ్బందులు పడ్డారో నాకు కామెంట్ రూపంలో చేయండి. వీడియో అయితే ప్లీజ్ అండి స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూస్తూ ఉండండి నా వీడియోస్, ఎందుకంటే నేను చేసేదంతా మీకోసమే కదా. ఉప్మా అయితే ఎవరికైనా కావాలనుకుంటే తొందర తొందరగా మా ఇంటికి వచ్చేసి ఉప్మా కూడా తినేయండి, ఓకేనా? మా అమ్మ బాగా చేసింది, బాగుంది, చాలా బాగుంది. ఇంకోసారి చెప్తున్నాను, పొద్దున్నే లేచి హాట్ వాటర్ తాగండి, టిఫిన్ అయితే స్కిప్ చేయకుండా టిఫిన్ తినండి, ఓకేనా? ప్రతి ఒక్కరికి thank you for watching my video. ఇలాగే నన్ను సపోర్ట్ చేయండి. తొందర తొందరగా నేను కూడా కువైట్కి వస్తే ఇంకా మంచి మంచి వీడియోలు అన్నీ చేస్తాను. Okay, bye.
టిఫిన్ అయితే ఈరోజు సూపర్ ఉంది.